ప్రెస్ మీట్ లో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు రైతుల గురించి మాట్లాడుతూ రైతులకి ఈ ప్రభుత్వంలో ఎటువంటి న్యాయం జరగట్లేదు, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకి చాలా నష్టం జరుగుతుంది, మా ప్రభుత్వం ఉన్నప్పుడే రైతులకు అంతా బాగుంది అని అంటున్నారు కదా, దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
మా చంద్రబాబు నాయుడు గారు ఆయన సీఎంఏ, రైతులు సీఎం, ఆయన రైతులకు మంచి చేయడానికే ఆయన ఉండేది. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో రైతులు ఎక్కడ ఇబ్బంది పడింది ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడన్నా చూసారు ఎవరన్నా? ఎవరు ఇబ్బంది పడలేదమ్మా. ఆయన ఆయన పుట్టిందే రైతుల కోసం అమ్మా, రైతులకు మంచి చేయడానికే పుట్టారండి ఆయన.
అలాగే జగన్ గారు అంటున్నారు కదా, కళ్ళు మూసి తెరిచేలోపు సంవత్సరం ఇట్టే గడిచిపోయింది, మూడేళ్ళ లోపుకి పట్టండి, నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం మనదే, మన ప్రభుత్వం వచ్చిన మొదటి నెలలోనే ప్రతి రైతు మొహాల్లో చిరునవ్వులు అనేది చూస్తారు అని అంటున్నారు కదా.
మా చంద్రబాబు నాయుడు గారి రైతులకే తెలుసు ఆయన చంద్రబాబు నాయుడు గారి గురించి, ఆయన రైతులు మంచి అని. ఎవరు ఏం చెప్పిన దానికి మనం ఏం చెప్పగలుగుతాం? రైతులకు అర్థమైపోయింది చంద్రబాబు నాయుడు గారు ఉంటే ఎంత సస్యశ్యామలంగా ఉంటుందో రాష్ట్రం అని.
మరి బా బాబు మోసం చేశాడు, నేను న్యాయం చేస్తాను అని అంటున్నాడు కదా, అలాగే ఆయన ప్రతిపక్ష హోదా కావాలి అని అడుగుతున్నారు కదా.
అదేమ్మా. ప్రతిపక్ష హోదా అంటే ఇప్పుడు ఓటు దాన్ని బట్టి అడుగుతున్నారు కానీ యాక్చువల్గా గెలిచిన సీట్ల ప్రకారం అయితే అది చట్ట ప్రకారం లేదు. ఆ ప్రతిపక్ష ఓటు బ్యాంకింగ్ బట్టి ఫార్టీ పర్సెంట్ మాకు ఓటు బ్యాంకింగ్ పడింది కాబట్టి ప్రతిపక్షం అడుగుతున్నారు అనేది వాళ్ళ లాజిక్. మరి అది ఎంతవరకు ఏంటనేది అది అది మన రేంజ్, నా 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 స్థాయి కాదు అది చెప్పడానికి.
I T minister Nara Lokesh గారి గురించి ఏం చెప్తారు?
ఆయన బంగారం అమ్మా. ఆయన ఆయన IT మినిస్టర్కి IT IT డిపార్ట్మెంట్కే వన్నీ తెచ్చాడు ఆయన. ఆయనని ఆయనను మించిన IT minister ప్రపంచం మొత్తంలో లేడు.
గత గత IT మినిస్టర్ని చూశారు కదా అండి, గత IT మినిస్టర్కి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న IT మినిస్టర్కి తేడా ఏంటంటే ఏం చెప్తారు?
తేడా అంటే లోకేష్ గారు ఫారెన్ వెళ్ళి ఎన్ని తెచ్చారో తెలుసు. గైట్ గత IT మినిస్టర్లు అంటే ఫారెన్ టూర్లు కొట్టొచ్చారు. ఇప్పుడు ఈయన తీసుకొచ్చి అక్కడి నుంచి కంపెనీలు తీసుకొచ్చి ఇక్కడ IT డిపార్ట్మెంట్ని విశాఖపట్నం, విజయవాడ ఎంత డెవలప్ చేస్తున్నారో అసలు ఆయన ఆయనకు పోటీ లేదమ్మా, తిరుగులేదు.
అలాగే మొన్న అసెంబ్లీకి వచ్చి జగన్ గారు పది నిమిషాల కంటే ఒక్క నిమిషం కూడా ఎక్కువ ఉండకుండా వెళ్ళిపోయారు కదా, దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
అదే వాళ్ళ ప్రతిపక్ష హోదా గురించి అడిగారు అన్నారు, అది మన స్థాయి కాదమ్మా, నా స్థాయి కాదు చెప్పడానికి దాని గురించి.
ఒక మాజీ సీఎం అయి ఉండి కనీసం ఒక ఎమ్మెల్యేగా అయినా అసెంబ్లీలో ఉండి ప్రజల సమస్యలు అనేది ఆయన తెలుసుకోవాలి కదా.
చెప్తున్నాను కదమ్మా, పెద్దవాళ్ళ గురించి నా స్థాయి కాదు మాట్లాడడానికి,
ఓకే, మరి నిజంగానే జగన్ గారు అన్నట్టు ఆయన మళ్ళీ వస్తాడంటారా?
అది భగవంతుడికి తెలవాలి. ఎందుకంటే ఎవరి పాలన బాగుందనేది ప్రజలు చూస్తున్నారు, ఎవరు కావాలనేది వాళ్ళకి తెలుసు. ఇదే జరుగుతుంది, అదే జరుగుతుంది.
ప్రజలకి మంచి పరిపాలన అందించే ప్రభుత్వం ఏదంటే ఏం చెప్తారు?
ఒకటే ఎగ్జాంపుల్ అమ్మా, రోడ్లు, కార్లు, టైర్లు, లారీలు, బస్సులు కూడా దిగబడిపోయేవి రోడ్లు. ఈరోజు చక్కగా రోడ్ల మీద తిరుగుతున్నాం. ప్రతి ఒక్కరు మెయిన్ రోడ్లే.
ఒక మాటలో ఏం చెప్తారు కూటమి ప్రభుత్వం గురించి?
కూటమి కూటమి అమ్మా, ఎప్పుడు పిడికిలే ఇది. విడిపోతే బాధపడాలి కానీ కూటమి ఎప్పుడు పిడికిలి పనిచేయేది.